విశాఖపట్నంలోని ఆర్కే బీచ్ రోడ్లో కనువిందు చేస్తుంది ఐఎన్ఎస్ కుర్సుర సబ్‌మెరైన్. ఇది భారతదేశానికి చెందిన నాలుగవ జలాంతర్గామి. డిసెంబర్ 18, 1969న ప్రారంభించబడిన ఈ కుర్సుర సబ్‌మెరైన్ 31 సంవత్సరాల పాటు సేవల తర్వాత ఫిబ్రవరి 27, 2001న ఉపసంహరించుకుంది. 1971 ఇండో పాకిస్తానీ యుద్ధంలో పాల్గొన్న ఈ కుర్సుర పెట్రోలింగ్లో కీలక పాత్ర పోషించింది.
సబ్‌మెరైన్ పేరు కుర్షురా. 1969లో రష్యా నుండి కొనుక్కున్నాం. 71 ఇండియా పాకిస్తాన్ యుద్ధంలో కూడా పార్టిసిపేట్ అయింది. ఇది కరాచీ ఏరియాలో పెట్రోలింగ్ చేస్తుంది. గాజీ అంటే పాకిస్తాన్ సబ్‌మెరైన్. ఇది 20 కిలోమీటర్స్ ఎవేలోను దాంట్లో విక్రాంత్ షిప్ ముంచేసింది అనమాట. దీనికి ఏమి కాలేదు, సేఫ్గా వచ్చాము, అందరం విన్ అయ్యాం. ఈ సబ్‌మెరైన్ 1969లో రష్యా నుండి కొనుక్కున్నాం. 71 ఇండియా పాకిస్తాన్ యుద్ధంలో కూడా పార్టిసిపేట్ చేసింది. అప్ టు 2001 వరకు పనిచేసి 2001లో డీకమిషన్ అయిపోయింది. డీకమిషన్ అయిపోయిందా 2002లో ఇక్కడ తీసుకొచ్చి పెట్టాం.
భారతదేశంలోనే మొట్టమొదటి సబ్‌మెరైన్ మ్యూజియం విశాఖపట్నంలోని ఐఎన్ఎస్ కుర్సుర సబ్‌మెరైన్. ఈ జలాంతర్గామిని 1969లో రష్యా వాళ్ళు తయారు చేశారు. వైజాగ్లో ఐఎన్ఎస్ కుర్సుర సబ్‌మెరైన్ మ్యూజియం దక్షిణాసియాలో మొదటిది మరియు ప్రపంచంలోనే సబ్‌మెరైన్ మ్యూజియం ఇది రెండవది. ఈ ఐఎన్ఎస్ కుర్సుర జలాంతర్గామి మ్యూజియం దాని గొప్ప చరిత్ర మరియు ప్రత్యేకత కారణంగా పెద్ద సంఖ్యలో విశాఖలో పర్యాటకులను ఆకర్షిస్తుంది. మ్యూజియం వద్ద ప్రత్యేకమైన గైడ్లు ఉంటారు. ఇక్కడ ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పర్యాటకులకు వివరిస్తారు.
సబ్‌మెరైన్ పొడవు 91.3 meter, weight 1945 tons. ఇందులో పనిచేసే స్టాఫ్ 75 మెంబర్స్ ఉంటారు. ఇది మ్యాక్సిమం 280 మీటర్ నీటి కింద నుండి కూడా ప్రయాణం చేస్తుంది. సబ్‌మెరైన్ ఉపయోగించేది యుద్ధానికి. మనం యుద్ధానికి వెళ్ళడం అది ఉండాలి ఒక ఆయుధం. ఈ గ్రీన్ కలర్స్ ఉన్నాయి, వాటిని టార్పీడోస్ అంటారు. అలాంటి టార్పీడోస్ మన దగ్గర 22 ఉంటాయి. ఫస్ట్ కంపార్ట్మెంట్లో 18 ఉంటాయి. 6 లోడెడ్ ఉంటాయి ఫర్ ఫైరింగ్, 12 రిజర్వ్లో ఉంటాయి. రిమైనింగ్ 4 లాస్ట్ 7th compartment ఉంటాయి. సబ్‌మెరైన్ అంతా రియర్లే, ఓన్లీ డోర్స్ ఒకటే మోడిఫై చేస్తాం. Entry door, exit door, everything is rear. ఇప్పుడు సబ్‌మెరైన్ నీటి కిందకి వెళ్ళగలుగుతుంది, నీటి కింద నుండి నీటి పైకి వెళ్ళగొస్తుంది. సబ్‌మెరైన్ నీటి కిందకి వెళ్ళాలంటే రెండు సైడ్లు కూడా ట్యాంక్స్ ఉంటాయి, బల్లాస్ట్ ట్యాంక్స్ అంటాం. ఇన్నర్ హాల్, అవుటర్ హాల్కి బీచ్ మధ్యలో వాటర్ ట్యాంక్స్ ఉంటాయన్నమాట. దాంట్లో 524 టన్స్ సముద్రపు వాటర్ నింపితే ఆ బరువు సబ్‌మెరైన్ కిందకి సింక్ అవుతూ ఉంటుంది. ఆ నీటి కింద నుండి నీటి పైకి రావాలంటే high pressure air compress వేసి వాటర్ అని తీసి సబ్‌మెరైన్ తేలికై పైకి వచ్చేస్తుంది. సబ్‌మెరైన్లో గాలి ఎలాగొస్తుంది. ఎవ్రీ 48 అవర్స్ సబ్‌మెరైన్ని 9 మీటర్ డెప్త్ వరకు తీసుకొస్తారు. 9 మీటర్ సర్ఫేస్ను 9 మీటర్ కిందనే ఉంటారు, ఎవరికి కనిపించరు.
ఒక పైప్ రేజ్ చేస్తారు. రేజ్ అయిన తర్వాత రెండు బ్లోర్స్ ఉంటాయి. రెండు బ్లోర్ రన్ చేసి అందులో ఎగ్జాస్ట్ అంతా బయటికి పోతుంది, ఫ్రెష్ ఎయిర్ని రీసర్క్యులేట్ చేస్తుంది. అదే ventilation. There is no oxygen cylinders. 3 diesel engines, 6 cylinder 4 stroke engine, 2000 horse power each engine. Submarine సర్ఫేస్లోను at the depth of the 9 మీటర్లో డీజిల్తో run అవుతుంది. 9 మీటర్ కన్నా కిందకి వెళ్ళిపోయి అంటే డీసీ మోటార్ బ్యాటరీస్తో ప్రొపల్షన్ అవుతుంది అనమాట. 448 బ్యాటరీస్ ఉంటాయి. అది 4 గ్రూప్గా డివైడ్ చేస్తారు. ఏ గ్రూప్ అయితే డిశ్చార్జ్ అయిపోయిందో దాన్ని రీఛార్జింగ్ కూడా చేసుకోవచ్చు. సబ్‌మెరైన్ 9 మీటర్ వరకు వచ్చిన తర్వాత డీజిల్ స్టార్ట్ చేసి జనరేటర్ ఆన్ చేసి బ్యాటరీ ఛార్జింగ్ కూడా చేసుకోవచ్చు. There is no bath, no shave. సబ్‌మెరైన్లో సీలోకి వెళ్ళేప్పుడు డిస్పోజబుల్ క్లాత్స్ ఇస్తారు. ఎవ్రీ థర్డ్ డేకి 1 పేర్ డిస్పోజబుల్ క్లాత్స్ ఉంటాయి అన్నమాట. For 75 people 3 wash basins, 2 water closet.